Hi friends, welcome to my channel story book by Aradhya. చిత్రహింసలు పెట్టే పెద్దమ్మ చేతుల్లో నుండి ఆరాళ్ళు పెట్టే అత్తగారింటికి వచ్చి పడింది రాజేశ్వరి. ఆమె పరిస్థితి పొయ్యిలోంచి పెనం మీద పడ్డట్లయింది. ఇంతలో వాళ్ళ జీవితాల్లోకి వచ్చిన ఒక వ్యక్తి వలన రాజేశ్వరి జీవితం మరిన్ని కష్టాల పాలై చావడానికి కూడా సిద్ధపడుతుంది. ఇంతకు ఎవరా వ్యక్తి, అతనికి రాజేశ్వరికి మధ్య ఉన్న సంబంధం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇది పార్ట్ వన్ కథ.
మనోజ్ మంజులది ఒక పెద్ద భూస్వామి కుటుంబం. వారి అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా లావణ్య జన్మించింది. లావణ్య ఒక్కగానొక్క కూతురు కాబట్టి గారాబంగా పెంచసాగారు. లావణ్య అలా పెరిగి పెద్దదవుతుంది. ఆ ఊరిలోకెల్లా అందరికన్నా అందంగా ఉంటుంది. అందమే కాదు, చదువులో కూడా ఫస్ట్. దాంతో మనోజ్ మంజులకు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలా లావణ్య ఇంజనీరింగ్ పూర్తి చేసింది. ఇంజనీరింగ్ పూర్తి కాగానే తండ్రి మనోజ్ కూతురు లావణ్యకు సంబంధాలు వెతకడం మొదలుపెట్టాడు. అలా వాళ్లకు తగిన సంబంధం ఒకటి వస్తుంది. అబ్బాయి డాక్టర్, ఒక్కగానొక్క కొడుకు అని అబ్బాయికి లావణ్యకి ఈడు జోడు బాగుంటుందని పెళ్లి ఖాయం చేస్తారు. లావణ్య మాత్రం ఇంజనీరింగ్ చదివేటప్పుడు అనుకోకుండా విజయేంద్ర వర్మ అనే ఒక బిజినెస్ మ్యాన్ పరిచయం అయ్యాడు. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారుతుంది. ఆ విషయం ఇంట్లో చెప్తే తండ్రి ఒప్పుకోడని తెలుసు. కారణం వర్మ కులం లావణ్య కులం ఒకటి కాదు. అందుకని లావణ్య ఇక రెండు గంటలకు పెళ్ళి అవుతుంది అనగా తనకు విజయేంద్ర వర్మే కావాలని ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిన లావణ్య వర్మను కలుసుకొని గుళ్ళో పెళ్లి చేసుకొని అక్కడ లావణ్య పేరు మీద ఒక ఇల్లు కొని కాపురం మొదలుపెట్టాడు వర్మ. వర్మ నాకు బిజినెస్లున్నాయి, నేను బిజినెస్ చూసుకుంటాను, నువ్వు జాబ్ చేయొద్దని ఇంట్లోనే ఉంచుతాడు. అలా రెండు సంవత్సరాలు గడిచిపోయాయి. లావణ్యకు వర్మకు ఒక పాప, పాపకు రాజేశ్వరి అని పేరు పెట్టుకున్నాడు వర్మ. అలా ఒక వన్ ఇయర్ అయిపోయాక వర్మ ఒకరోజు లావణ్యతో, కంపెనీ పని మీద నేను ఇరవై రోజులు బయటనే తిరగవలసి వస్తుంది, ఇక్కడ పది రోజులు మాత్రమే ఉంటాను అని చెప్తాడు. అదేంటండి ఇన్ని రోజులు, పది రోజులు కంపెనీ పని మీద పోయేవారు, ఇరవై రోజులు ఇంటి దగ్గర ఉండేవారు. పది రోజులు అంటే పర్వాలేదు, కానీ ఇరవై రోజులు అంటే బెంగగా ఉందండి అని అంటుంది. అయ్యో లావణ్య, నేనేం చేసినా మన పాప కోసం మన కోసమే కదా చేసేది. అలా ఒకటి రెండు సంవత్సరాలు కష్టపడితే మన కంపెనీలు ఇంకా పెద్ద స్థాయిలో ఉంటాయి అని చెప్తాడు. లావణ్య చేసేదేమీ లేక ఒప్పుకుంటుంది. అలా పాపకు త్రీ ఇయర్స్ వచ్చేసరికి వర్మ కంపెనీ పని మీద కాదు పోయేది, తనకు ఆల్రెడీ పెళ్ళయిందని, తన జీవితంలో ఇంకో ఆడది ఉందని తెలుసుకుంటుంది. లావణ్యకు పట్టరాని కోపం వచ్చి, నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నారు, నాకు మోసం చేసిన వారన్నా అబద్ధాలు చెప్పేవారన్నా అసహ్యం, ఇక నేను నీతో ఉండను, నువ్వు నన్ను పాపను కలవడానికి రావద్దు, కనీసం నీ జీవితంలో ఉన్న ఆడదానికైనా న్యాయం చేయమని వేడుకుంటుంది.
మా మాట కాదని నువ్వు ఇక్కడికి రావాలని చూస్తే నేను పాప ఆత్మహత్య చేసుకుంటామని బెదిరిస్తుంది. దాంతో వర్మ ఏం చేయలేక ఇక రావడమే మానేస్తాడు. లావణ్య చేసేదేమీ లేక అమ్మా నాన్న దగ్గరికైనా వెళ్దామని ఆ ఊరికొస్తుంది. అక్కడికి వచ్చాక తెలిసింది, తను లేచిపోయిన రోజే తల్లిదండ్రి ఇద్దరూ అక్కడ జరిగిన అవమానాన్ని తట్టుకోలేక ఆస్తులు మొత్తం అనాథ శరణాలయాలకు రాసిచ్చి ఆత్మహత్య చేసుకున్నారని. ఆ విషయం తెలుసుకున్న లావణ్య గుండె పగిలేలా ఏడుస్తుంది. నేను చేసిన పనికి అమ్మా నాన్నను పోగొట్టుకున్నాను. అమ్మా నాన్నని కాదని వెళ్ళిపోయినందుకు నాకు ఆ దేవుడు తగిన శాస్తి చేశాడని బాధపడుతూ నేనిక భూమి మీద బ్రతికి ఉండే అర్హత లేదని వర్మ కొన్న ఇల్లు రాజేశ్వరి పేరు మీద రాసి లావణ్య పెద్దమ్మ కూతురు అయిన సుగుణకు ఒక ఉత్తరం రాస్తుంది. సుగుణకు ఆ ఉత్తరం చేరగానే బయలుదేరి వస్తుంది లావణ్య దగ్గరికి. సుగుణ వచ్చేసరికి లావణ్య ఆత్మహత్య చేసుకుంటుంది. చేసేదేమీ లేక కర్మకాండలన్నీ జరిపించేసి ఇల్లు అద్దెకు ఇచ్చేసి రాజేశ్వరిని తీసుకొని వెళ్తుంది. అప్పటికే సుగుణకి ఐదు సంవత్సరాల కూతురు ఉంటుంది. ఆ ఇంటి మీద వచ్చే అద్దె ఓ పదివేలు నెల నెల అకౌంట్లో పడిపోతాయి. సుగుణ మాత్రం రాజేశ్వరిని పనిపిల్ల కన్నా హీనంగా చూసేది. తిండి కూడా పెట్టేది కాదు. చిన్నపిల్ల అని కూడా చూడకుండా మీ అమ్మ అలా చేసింది, మీ అయ్య అలా చేశాడని చిన్న చిన్న పనులు పురమాయించేది. తన కూతురు కట్టి విడిచిన బట్టలు వేసేది. చూసేవాళ్ళంతా ఇంటి మీద అద్దె వస్తుంది, పిల్లను చదివించవా అని అంటారని గవర్నమెంట్ స్కూల్లో చేర్చింది. తన కూతురిని మాత్రం ప్రైవేట్ స్కూల్లో చదివిస్తుంది. అలా అష్టకష్టాలు పడుతూ తిని తినక ఇంటి చాకిరీ చేస్తూ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తుంది రాజేశ్వరి. ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతుంది. తర్వాత గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్తో ఇంటర్ డిగ్రీ పూర్తి చేస్తుంది. సుగుణ కూతురు కూడా ఇంజనీరింగ్ పూర్తి చేసింది. సుగుణ కూతురికి మంచి సంబంధం చేయాలని రాజేశ్వరి పేరు మీద ఉన్న ఇల్లు ఎలా అయినా అమ్మాలని నిర్ణయించుకొని రాజేశ్వరికి మాయమాటలు చెప్పి మీ పెళ్ళిళ్ళు చేయాలంటే ఊరికే అవుతుందా అని పేపర్ల మీద సంతకాలు పెట్టించుకొని డెబ్బై లక్షలకు ఇల్లు అమ్మేస్తుంది సుగుణ. తన కూతురు ఎలాగూ పెళ్లి చేసుకొని వెళ్ళిపోయే అమ్మాయి కాబట్టి ఆమెను ఇంట్లోనే ఉంచి రాజేశ్వరిని మాత్రం నువ్వు పెళ్లి చేసుకునే వరకు ఎంత లేదన్నా ఇంకా ఐదు సంవత్సరాలు పడుతుంది, అప్పటి వరకు చదువుకొని ఇంట్లోనే ఖాళీగా ఏముంటావు, జాబ్ చేసుకోమని చెప్తుంది. జాబ్ ప్రాసెస్లో ఉండగానే పెద్దమ్మ సుగుణ టైలరింగ్ నేర్పిస్తుంది. టైలరింగ్ మొత్తం నేర్చుకునేసరికి లావణ్యకు ఒక పెద్ద కంపెనీలో మార్కెటింగ్ జాబ్ వస్తుంది. జీతం ముప్పై వేలు.
అలా ఒక సంవత్సరం గడిచేసరికి రాజేశ్వరి పెద్దమ్మ సుగుణ తన కూతురికి అమెరికా సంబంధం తెచ్చి చేస్తుంది. ఇంటి పక్కల వాళ్ళందరూ రాజేశ్వరి ఇల్లు అమ్ముకొచ్చి రాజేశ్వరి పెళ్లి చేయకుండా నీ కూతురు పెళ్లి చేస్తావా అని అడుగుతుంటారు. దానికి సుగుణ, అయ్యో రాజేశ్వరి ఇంకా చిన్నపిల్ల, అయినా ఉద్యోగం చేస్తుంది, నాలుగు సంవత్సరాలు స్వేచ్ఛగా ఉద్యోగం చేసుకున్నాక పెళ్లి చేస్తాను అని అంటుంది. అలా రాజేశ్వరితో ఉద్యోగం చేపిస్తూ ఇంటి దగ్గర టైలరింగ్ చేపిస్తూ అది చాలక ట్యూషన్లు కూడా చెప్పిస్తుంది. అలా వచ్చిన డబ్బు మొత్తం పోగేసుకొని రాజేశ్వరికి మాత్రం సరైన తిండి సరైన బట్ట కూడా ఇవ్వకుండా నరకయాతన పెడుతుంది. అలా ఓ నాలుగు సంవత్సరాలు గడిచాక చుట్టుపక్కల వాళ్ళు సుగుణను నిలదీశారు.
అమ్మాయిని ఇంట్లో పెట్టుకొని ఇంకెన్నాళ్ళని ఉసురు పోసుకుంటావు? ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి చేయాలి గాని ఎదిగిన పిల్లని ఇంకెన్నాళ్ళు పెట్టుకుంటావని గట్టిగానే అడుగుతారు. నువ్వు ఆ అమ్మాయి పెళ్లి చేయకపోతే మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తామని కూడా బెదిరిస్తారు. ఇక చేసేదేమీ లేక సుగుణ సంబంధాలు చూడడం మొదలు పెడుతుంది. కానీ వచ్చిన ప్రతి ఒక్కరికి దానమ్మ అలా చేసింది, దాని తండ్రి ఎవరో తెలియదు అని చెడగొడుతుంది. రాజేశ్వరికి అప్పటికి జీతం ఎనభై వేలు అయ్యింది. జీతం రాగానే మొత్తం తీసేసుకొని ఒక ఐదు వేలు మాత్రం చేతిలో పెడుతుంది. అలా ఎన్ని సంబంధాలు వచ్చినా కుదురుతలేవు అని నష్టజాతకురాలు అని మీ అమ్మ ఇలా చేసింది అలా చేసింది అని నోటికొచ్చినట్లు తిట్టిపోసేది. రాజేశ్వరి సుగుణ నోరుకు భయపడి గమ్మున ఉండిపోయేది. ఆ చుట్టుపక్కల ఉండే వాళ్లకు విసుగు వచ్చి వాళ్లకు తెలిసిన ఒక సంబంధం అమ్మాయి గురించి అన్నీ చెప్పి పంపిస్తారు. అలా వచ్చిన సంబంధం రాజేశ్వరిని చూసి కట్నకానుకలు ఇయ్యకపోయినా నెల తిరిగేసరికి ఎనభై వేలు చేతిలో పడతాయని ఓకే చెప్తుంది అబ్బాయి తల్లి శారద. అబ్బాయి పేరు శేఖర్. రాజేశ్వరి శేఖర్ చూడచక్కని జంట. అంగరంగ వైభవంగా కాకున్నా ఓ మోస్తారుగా పెళ్లి జరిపించేస్తుంది సుగుణ. అలా రాజేశ్వరి అత్తారింట్లో అడుగుపెట్టింది మొదలు అత్తింటి ఆరళ్ళు మొదలయ్యాయి. రాజేశ్వరి పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టు అయ్యింది. అత్త శారద రాకాసి కంప, మామ దశరథ అత్త తానా అంటే మామ తందానా అంటాడు. ఆడపడుచు పరమ గయ్యాలి. శేఖర్ మాత్రం మంచివాడు. అత్త ఎన్ని కష్టాలు పెట్టినా ఆడబిడ్డ ఎన్ని ఆరళ్ళు పెట్టినా శేఖర్ మంచివాడు కావడంతో రాజేశ్వరి సంసారాన్ని నెట్టుకొస్తుంది. శేఖర్ ఇప్పుడిప్పుడే పిల్లలు వద్దని రాజేశ్వరి శేఖర్ తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. లావణ్య ఉదయం ఐదు గంటలకు లేచింది మొదలు ఇంటి చాకిరీ మొత్తం చేసి వంట వార్పు కూడా చేసి అందరికీ క్యారేజీలు కట్టి తను ఉద్యోగానికి వెళ్ళొచ్చేది. వచ్చి రాగానే మళ్ళీ ఇంటి పని వంట వార్పు చేసి నైట్ ఎనిమిది గంటలకు ఖాళీ దొరకడంతో అలా రెండు గంటలు రెస్ట్ తీసుకునేది. ఆ రెండు గంటలు కూడా ఖాళీగా ఉంచడం ఎందుకని అత్త శారద పెళ్లి కాక ముందుకు టైలరింగ్ కూడా చేసేదని తెలుసుకొని ఒక మిషన్ తెచ్చిపడేసి ఇల్లుల్లు తిరిగి గిరాకీ తెచ్చిపడేసేది. రాజేశ్వరి చేసేదేం లేక ఇంకా ఇంటి చాకిరీ చేస్తూ ఉద్యోగ బాధ్యతలు సక్రమంగా చేస్తూ ఆరింటికి ఇంటికి వచ్చిన రాజేశ్వరి పదకొండున్నర వరకు మిషన్ కుట్టేది. రాజేశ్వరి నెల తిరిగేసరికి ఎనభై వేలు జీతం తెచ్చి అత్తగారి చేతిలో పోసేది. పైసా పైసా కూడేసి కూతురికి ఘనంగా మంచి సంబంధం తెచ్చి పెళ్లి చేయాలని ఆశపడుతూ ఉండేది. ఆడపడుచు చదువు కంప్లీట్ అయినా ఇంట్లోనే ఉంటుంది. భర్త సంపాదన కూడా అత్తగారు చేతిలోనే పోసేవాడు. వాళ్లకు తిరిగి ఐదు వేలు మాత్రం నెల ఖర్చులకు ఇచ్చేది, అంతే. ఇంత జరుగుతున్నా శేఖర్ మాత్రం ఒక్క మాట కూడా వాళ్ళమ్మకి ఎదురు మాట్లాడేవాడు కాదు. రాజేశ్వరి మాత్రం అన్ని పనులు నెమ్మదిగా చేస్తూ పోయేది. అలా రాజేశ్వరి కాపురం పల్లేరు కాయల మీద నత్త నడకలా నడుస్తుంది. ఒకరోజు శేఖర్ బండిలో పెట్రోల్ పోసుకోవడానికి పెట్రోల్ బంకుకు వెళ్తాడు. శేఖర్ పెట్రోల్ పోయించుకోవడానికి లైన్లో ఉండగా అప్పుడే ఒక పెద్ద బెంజ్ కార్ వచ్చి అతని పక్కన ఆగుతుంది. మిగతా కథను పార్ట్ టూలో చూద్దాం.